Hi friends, welcome to Mahavi vlog. So ఈరోజు అయితే కోడిగుడ్డు రొయ్యల కూర అయితే చేయబోతున్నాం మనం. సో ఇదైతే సండే రోజు షూట్ చేసిన వీడియో అనమాట. సో సండే ఎప్పుడు చికెన్ మటన్ అయిపోతుంది కదా, అస్తమానం చికెన్ మటన్ ఏం తింటామని నేనైతే ప్రాన్స్ తీసుకురమ్మని చెప్పాను. నాకు పెద్ద ప్రాన్స్ కన్నా ఇలా చిన్నగా ఉంటేనే ఇష్టం అనమాట. సో ప్రాన్స్ అందుకని బాగా ప్రాన్స్ అయితే తీసుకొచ్చాడు. సో వీటిని ముందుగా క్లీన్ చేయాలి కదా, లోపల ఒక బ్లాక్ లేయర్ ఉంటుంది కదా, అది తీయాలి కదా. సో అదైతే నేను తీస్తున్నాను. మా మమ్మీ ఎప్పుడు ప్రాన్స్ కర్రీ చేసినా ఇవి క్లీన్ చేయడానికి గంటలు గంటలు కూర్చుంటావు ఏంటమ్మా అని అనేదాన్ని, కానీ ఇప్పుడు తెలిసిందనమాట నాకు. జస్ట్ ఈ కొన్నాటికే ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే పట్టింది. సో ఇదొక డిఫికల్ట్ టాస్కే. అండ్ మాకు క్లీన్ చేస్తుంటే ఇలా స్క్విడ్ కూడా వచ్చింది, పాపం చిన్నపిల్ల చచ్చిపోయింది. సో అన్నిటికీ బ్లాక్ లేయర్ తీయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాటర్ వేసి వాష్ చేసేసాను ప్రాన్స్ని. సో వాష్ చేసిన తర్వాత ఫైనల్గా కొంచెం నిమ్మరసం, రాక్ సాల్ట్ అండ్ పసుపు వేసి క్లీన్ చేస్తే నీచు వాసన పోతుందంట. సో అందుకని నేను ఇక్కడ ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ వేసేసి మ్యారినేట్ చేసినట్టు చేయాలన్నమాట. మనం చికెన్కి మ్యారినేట్ చేస్తాం కదా, సో అలా కాసేపు అలా మ్యారినేట్ చేస్తున్నట్టు అంటూ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వాటర్ వేసేసి క్లీన్ చేసుకోవడమే. సో క్లీనింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో నేనైతే వీటిని ఇప్పుడు ఇంకా క్లీన్ చేసేస్తాను. సో మనకి కర్రీ వండుకోవడం చాలా ఈజీ యాక్చువల్లీ, కానీ క్లీన్ చేయడమే కొంచెం ఎక్కువ టైం తీసుకుంది అనమాట. సో ఫైనల్గా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కర్రీకి కావాల్సిన ఆనియన్స్ అండ్ టొమాటో కట్ చేసుకుందాం. సో ఇప్పుడు ఆనియన్స్, టొమాటో, మిర్చి కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్తో పాటు రెండు టమాటో కూడా పడ్డాయి, ఇగ్నోర్ it. So ఇప్పుడు ఆనియన్స్ అయితే బాగా మగ్గాలి. సో మగ్గే వరకు వెయిట్ చేద్దాం. కొద్దిసేపటికి ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయి, గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి కదా. సో ఇప్పుడు టొమాటోస్ అండ్ మిర్చి కూడా వేసి ఇవి కూడా బాగా మగ్గించాలి. ఆనియన్స్ అండ్ టమాటోస్ కూడా బాగా మగ్గిపోయాయి. సో ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే కర్రీలో యాడ్ చేసేద్దాం. ప్రాన్స్ని అయితే యాడ్ చేసాం కదా. సో ఇప్పుడు అందులోంచి అయితే వాటర్ వస్తుంది. సో ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే వాటర్ అయితే వస్తుంది అనమాట ప్రాన్స్లోంచి. సో కాసేపు తర్వాత చూసారా వాటర్ వచ్చింది. ఈ వాటర్ కూడా ఇంకా ఎవాపరేట్ అవ్వాలన్నమాట. సో వెయిట్ చేద్దాం. సో కాసేపటి తర్వాత వాటర్ అంతా ఎగిరిపోయి కర్రీ ఇలా అవుతుంది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆల్రెడీ ఎగ్స్ నేనైతే బాయిల్ చేసి పెట్టుకున్నాను. సో ఆ ఎగ్స్ని అయితే కర్రీలో యాడ్ చేసేస్తున్నాను.
ఎగ్స్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే వన్ బై వన్ ఉప్పు, పసుపు, కారం అయితే వేసేస్తున్నాను. టొమాటోస్ వేసినప్పుడు నేనైతే ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసాను. సో దాన్ని బట్టి నేను ఇక్కడ ఒక వన్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. సో దాన్ని బట్టి కారం చూసుకుని వేసుకోండి. సో ఉప్పు, పసుపు, కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా కలుపుకొని ఇప్పుడు నేనైతే ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను ఇందులో. సో వాటర్ వేసుకుని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసామంటే కర్రీ అయితే బాగా బాయిల్ అవుతూ ఉంటుంది. సో చూసారా, కాసేపటికి ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. సో ఈ టైంలో గరం మసాలా వేసుకుంటున్నాను నేను. ఒక one and half spoon garam masala వేస్తున్నాను. ఆ పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాక కాసేపటికి కూరలో వాటర్ అంతా ఎగిరి కూర దగ్గర పడుతుంది అనమాట. సో చూసారు కదా, కొద్దిసేపటికి వాటర్ అయితే బాగా ఎవాపరేట్ అయిపోయింది. ఇంకా మన కూర కూడా దగ్గర పడింది. సో ఫైనల్గా ఇంకా సాంప్రదాయం ప్రకారం మనం కొత్తిమీర అయితే వేసేసి ఫైనల్ టచ్ ఇచ్చేద్దాం. సో అంతే, గుమగుమలాడే కోడిగుడ్డు రొయ్యల కర్రీ అయితే తయారైపోయింది. నేను ఇదైతే చేయడం ఫస్ట్ టైం, నాకు ప్రాసెస్ తెలుసు కానీ చేయలేదు ఎప్పుడు. సో వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంది. సో సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలానే నా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye.